Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? కానీ శేఖరం గురించి జయంతి ఊహించినట్లు ఏమీ జరగలేదు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత శేఖరం మావయ్య వచ్చాడు, మావయ్య వచ్చాడు అని గోల తప్ప ఇంకేం కనిపించలేదు. భోజనాలు అయిన తర్వాత విజయలక్ష్మి పైకొచ్చి జయంతిని పరీక్ష చేసి, జ్వరం లేదు, పర్వాలేదులే, అయినా సరే ఈ పూట భోజనం వద్దు అంటూ రొట్టె పాలు తినిపించింది. అది పూర్తయిన తర్వాత, లక్ష్మి, ఈ పూటకి నువ్వు రమా వాళ్లతో పడుకుంటావా? నాకు తెలిసిన ఒక అతను వచ్చాడు, ఈ పూట ఇక్కడే ఉంటాడు అంది. అయితే శేఖరం తన కోసం రాలేదన్నమాట. విజయలక్ష్మికి శేఖరం తెలుసా? ఎప్పుడూ ఈ విషయమే రాలేదే. జయంతి ఆశ్చర్యపోతూ లేచి వెళ్ళి పిల్లల గదిలో పడుకుంది. జయంతి పడుకున్న కొద్దిసేపటికి అతను పైకొచ్చాడు. పిల్లలిద్దరూ అతన్ని ఒక్క నిమిషం కూడా వదలటం లేదు. లక్ష్మి, విన్నావా నీ కూతురేమంటుందో? శేఖరం పకపకా నవ్వుతూ అన్నాడు. ఏమంటుందేం? నన్ను పెళ్లి చేసుకుంటుందట. మంచిదేగా, నీకత్తగారయ్యే భాగ్యం దొరకాలంటే ఎంత అదృష్టం ఉండాలి, లక్ష్మి కూడా నవ్వుతూ అంది. శేఖరం లక్ష్మి అని పిలుస్తున్నాడేమిటి? అందరూ విజ్జి అని పిలిస్తే ఇతను లక్ష్మి అని పిలవటంలో గల ప్రత్యేకత ఏమిటి? అయితే ఇంత క్రితం లక్ష్మి కావాలని శేఖరం అడిగింది తనని కాదన్నమాట. తనసలు ఇక్కడుందని కూడా అతనికి తెలియదేమో. ఆ మాటల ధోరణి చూస్తే తెలిసినట్టు లేదు. జయంతి మనసు అవ్యక్తమైన బాధతో కుంగిపోసాగింది. పక్క గదిలో పడుకున్నాడు శేఖరం. చాలాసేపు అతనితో కబుర్లు చెప్పిన తర్వాత పిల్లలొచ్చి జయంతి గదిలో పడుకున్నారు. లక్ష్మి కూడా వెళ్ళటానికి లేచింది. ఏది, మీరంతా అంత బాగా పొగుడుతున్న ఆ కొత్త సెక్రటరీ దర్శనం కాలేదే నాకు, మెల్లగా అన్నాడు శేఖరం. ఒంట్లో బాగాలేదు, రేపుదయం చూద్దువు గాని. నిజంగా లక్ష్మి నా సెక్రటరీ అని చెప్పటానికి గర్విస్తున్నాను. అందం, మంచితనం పోటీ పడుతూ ఉంటాయి లక్ష్మిలో. అలాగా, అయితే తప్పకుండా చూడాల్సిందే, పరధ్యానంగా వినిపించింది శేఖరం కంఠం. రేపుదయం చూద్దువు గాని.
బైది బై లక్ష్మి, రేపు ఉదయమే నేను వెళ్ళిపోతాను. నువ్వు మళ్ళీ కనిపించవనుకుంటాను. హాస్పిటల్లో ఓ కేసుంది. దానికేమీ కాంప్లికేషన్స్ రాకుండా ఉండి అర్ధరాత్రి వేళ నన్ను వాళ్ళు లేపకపోతే. ఆల్ రైట్, అయితే ఇప్పుడే గుడ్ బై చెప్తాను అన్నాడు శేఖరం. ఓకే, మళ్ళీ ఎప్పుడొస్తావు? చెప్పలేను, ఇలాగే ఏదైనా పని తగిలితే సరి. నిద్రొస్తుంది నాకు. శేఖరం తలుపులు వేసుకున్న చప్పుడు వినిపించింది. లక్ష్మి కిందకి వెళ్ళబోయే ముందు జయంతి గదిలోకి ఒకసారి వచ్చింది. గోడవైపు తిరిగి ఉన్న జయంతి నిద్రపోతుందనుకొని నిశ్శబ్దంగా తలుపులు దగ్గరకేసి వెళ్ళిపోయింది. అంతసేపు జరిగిన వాళ్ళ సంభాషణలో తన ప్రసంగం చూచాయిగా కూడా రాకపోవటం చూసి జయంతికి నిరాశతో కోపంతో మనసు విలవిల్లాడసాగింది. అతనెంత మామూలుగా ఉన్నాడు! ఇలాంటి వ్యక్తి కోసమేనా తనెంతో గొప్పగా ఊహించుకొని ఆలోచించింది ఇన్ని రాత్రులు? తను పడుకునే పక్క మీదే పడుకున్నాడు. ఇప్పుడు అతను తల ఆంచుకొని దిండులోకే మొహం దించుకొని అతని కోసం ఎన్నిసార్లు ఆలోచించిందో, కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుందో అతనికెలా తెలుస్తుంది? జయంతి ఎప్పటికో తెల్లవారుజాముకి నిద్ర పట్టించింది. మళ్ళీ మెళుకు వచ్చేసరికి 8:30 దాటిపోయింది. పిల్లలు స్కూల్కి తయారవుతున్నారు. విజయలక్ష్మి రాత్రి హాస్పిటల్కి వెళ్ళిపోయింది. జయంతి లేచి యువతలకొచ్చేసరికి రాత్రి శేఖరం పడుకున్న గది తలుపులు ఎప్పటిలా తెరిచున్నాయి. అతను వెళ్ళి అప్పటికే గంట అయ్యింది. జయంతి నీరసంతో మంచం మీద కూలబడింది. పై సంఘటన జరిగిన తర్వాత దాదాపు నెల రోజులకి ఓ రోజు రాత్రి చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చిన విజయలక్ష్మి జయంతి ఇచ్చిన పాల గ్లాస్ అందుకుంటూ, లక్ష్మి, మా క్లబ్బుకి సెక్రటరీ దొరక్క తన్నుకు చస్తున్నారు. నేను ఈ రోజున నీ పేరిచ్చొచ్చాను అంది. నన్నా? జయంతి వింతగా చూసింది. అవును, అసలు నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నువ్వుండటం వల్ల మాకింట్లో అంతా సౌకర్యంగా హాయిగా గడిచిపోతున్న మాట నిజమే. కానీ అలాగని చెప్పి నీ జీవితం వ్యర్థం చేసే స్వార్థపరురాల్ని కాదు లక్ష్మి. నువ్వు దీనికి సెక్రటరీ అయితే అనేక రకరకాల వ్యక్తుల పరిచయం అవుతుంది. వాళ్లతో ఎవరైనా నీ మనసుకు నచ్చిన వాళ్ళు. ఆవిడ వాక్యం పూర్తిగా పూర్తి చేయనే లేదు. ఒక్క మాట చెప్పండి, నేనేమైనా మీకు బరువుగా అనిపిస్తున్నానా? లక్ష్మి, విజయలక్ష్మి తెల్లపోయినట్టు చూసింది. నాకిక్కడ పిల్లలతో చాలా హాయిగా ఉంది. మీరంతా నన్ను ఆప్యాయంగా చూస్తున్నారు. నాకింతకంటే ఇంకేం కావాలి?
కానీ ఇప్పుడు బాగానే ఉండొచ్చు. ఎల్లకాలం నీకు ఇలా గడిచిపోతే తృప్తిగా అనిపిస్తుందా? ఎందుకు అనిపించదు? నాకింకేం వద్దు. మీరు నన్ను సొంత చెల్లెలకి మించిన మమకారంతో చూస్తున్నారు. జయంతి కళ్ళల్లో హఠాత్తుగా నీళ్లు తిరిగాయి. అరే అదేమిటి, ఎక్కడో పిచ్చి పిల్లలా ఉన్నావే? చప్పున చేయి పట్టి దగ్గరకు లాక్కుంటూ కంగారుగా అంది. మీకిష్టం లేకపోతే వెళ్ళిపోమని చెప్పండి, అంతే. నీ మొహం, నిన్ను వెళ్ళమంటానా నేను? జన్మలో నిన్ను వదలకూడదని నాకుంది. మరి ఇంకెందుకు ఇవన్నీ? నీ జీవితం అంతా ఇలా వృధా చేసుకుంటావా? ఒకవేళ నువ్వు ఉండిపోతానన్నా లోకం ఏమనుకుంటుంది చెప్పు. లోకం సంగతి కూడా వదిలేయ్, నాకు బాధగా ఉంది. వద్దొద్దు, మీరలా ఆలోచించొద్దు. ఇక్కడ ఈ ఇంట్లో సొంతగా ఉండిపోతానంటల్లో నాకు ఒక స్వార్థం ఉంది. దయ ఉంచి నన్ను పంపించాలని చూడకండి. చప్పున ఆవిడ గుండెల్లో తలదాంచుకుంటూ బొంగురుపోయిన కంఠంతో అంది. సరే సరే, ఇంకెప్పుడు అనను. మర్చిపోయాను, ప్రసాద్ వస్తానని ఉత్తరం రాశాడు, చూశావా అంది. జయంతి చూశానన్నట్టు తలూపింది. విజయలక్ష్మికి హఠాత్తుగా తను చేసిన పొరపాటు తెలిసొచ్చింది. ప్రసాద్ ఈ అమ్మాయిని పంపించాడన్న సంగతి తనెలా మర్చిపోయింది? వాళ్ళిద్దరి మధ్య ఏ ఆకర్షణ లేకుండా ఉంటుందా? జయంతి తన మరదలుగా ఈ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది అన్న ఆలోచన రావటంతో విజయలక్ష్మి మొహం సంతోషంతో విప్పారింది. ప్రసాద్ సెలవు పెట్టొచ్చాడు. పిల్లలు మావయ్య మావయ్య అంటూ ఒకటే గోల. ఇదిగో మీరంతా కలిసి మీ ఇష్టం వచ్చిన చోటకి తిరగండి, నాకు టైం లేదు, ముందే చెప్తున్నాను అంది విజయలక్ష్మి. ఆవిడ మనసులో అసలు ఉద్దేశం వాళ్ళిద్దరినీ హాయిగా ఒంటరిగా వదిలేయాలని. తల్లి మనసులో ఆ విషయాన్ని కనిపెట్టలేని ఆ పిల్లలిద్దరూ మేము వెళతాం అని మారం చేశారు. వద్దు, చదువు పోతుంది, ఇంట్లో కూర్చొని చదువుకోండి అని కసిరింది. రమ, రవి బిక్కమొహంతో జయంతి వైపు చూశారు. వాళ్ళ చదువు పాడవకుండా చూసే బాధ్యత నాది అంది జయంతి రమా జుట్టు సరిచేస్తూ. పిల్లలతో కలిసి ప్రసాద్, జయంతి బీచ్కి, పార్కులకి, మ్యూజియంకి తిరుగుతున్నారు. ఓ రోజు సాయంత్రం బీచ్లో రమ, రవి దూరంగా ఇసుకలో పిచ్చుకగూళ్ళు కడుతున్నారు. జయంతి, ప్రసాద్ వెన్నెల్లో తళతళా మెరుస్తున్న నీళ్ల వంక చూస్తూ కూర్చున్నారు. తెల్లటి నురగలతో కెరటాలు పరిగెత్తుకుంటూ ఒడ్డుకొచ్చి వెంటనే చెల్లా చెదురై కిలకిలా నవ్వుతున్నాయి.
నీళ్లకేసి తదేకంగా చూస్తుండిపోయిన జయంతిని చూస్తూ, మీరు చాలా చిక్కిపోయారు అన్నాడు ప్రసాద్. జయంతి నవ్వి ఊరుకుంది. మనుషులు చిక్కిపోతే మనసులో ఏదో దిగులుందంటారు. నాకేం దిగులు, హాయిగా ఉన్నాను. మరి మీ కళ్ళ కింద అలా నలుపు తిరిగిందెందుకు? జయంతి మొహం కిందకి వాలిపోయింది. ఆ రోజు హఠాత్తుగా శేఖరం వచ్చి వెళ్ళినప్పటి నుంచి మనసు మనసులో లేదు. తనలో శక్తి, ఉత్సాహం అంతా అతనితో పాటు అదృశ్యమైపోయినట్టుంది. చెప్పండి, ఈ ఇంటికి పంపిన వాడిని నేనే. అంతా సవ్యంగా జరుగుతోందా? స్వర్గంలా ఉంది. అది కేవలం నా ముఖప్రీతి కోసం అంటున్న మాటలు కాదు కదా? లేదు, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ప్రసాద్ చాలాసేపు అలల వైపు చూస్తుండిపోయాడు. జయంతి గుప్పెళ్లతో ఇసుక తీసి మెల్లగా వెదజల్లుతుంది. జయంతి పైకి బాగానే ఉంది, కానీ మనసులో ఎక్కడో చీకటుంది. ఆ చీకటి ప్రకాశం మరణం తాలూకుదా ఏమో. అతనిచ్చిన వెలుగు అంత దూరం వెళ్ళటం లేదు. చీకట్లో దాక్కున్న జయంతి బయటపడటం లేదు. ఇది ప్రసాద్ని వేధిస్తున్న సమస్య. జయంతిని పంపిన తర్వాత రాసే ప్రతి ఉత్తరంలో జయంతిని గురించి తప్పకుండా ఓ పేరా రాసేవాడు. మొదట మొదట కాకపోయినా మెల్లగా జయంతిని ఉత్తరాలు రాయమని కోరిక సూటిగానే బయటపెట్టాడు. కానీ జయంతి వాటిని పట్టించుకున్నట్టు లేదు. అది సిగ్గో ఇష్టం లేకపోవటమో ఏదీ తెలియటం లేదు. జయంతి చాలాసేపు అయిన తర్వాత పిలిచాడు. నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది? చాలా మంచివారని. అంతేనా? మీ పరిచయం అవ్వటం కేవలం నా అదృష్టమని. ఇంకేమనిపించదా? జయంతి మాట్లాడలేదు. నాకేమనిపిస్తుందో చెప్పనా? చెప్పండి. నత్తగుల్ల ఏరుకోవటానికి వెళ్ళిన మనిషికి ముత్యపు చిప్ప దొరికిందని. జయంతి, భగవంతుడు అనుకోకుండా ప్రసాదించిన ఈ ముత్యాన్ని నా హృదయంలో భద్రంగా దాచుకోవాలనుంది. ఇంతలో పిల్లలు పరిగెత్తుకు రావటంతో సంభాషణ ఆగిపోయింది. ఇక వెళ్ళిపోదాం, ఆకలేస్తుంది అన్నాడు బాబు. నేను చదువుకోవాలి అంది రమ.
సంభాషణ సశేషం జయంతితో అంటూ ప్రసాద్ నవ్వుతూ లేచాడు. ప్రసాద్ మాటల ధోరణి చూచాయిగా అర్థం చేసుకున్న జయంతి మనసు దిగులతో కుంగిపోసాగింది. లక్ష్మి, బాబు, రమ వీళ్ళందరిలా అతను కూడా నిష్కల్మషంగా అభిమానించలేడా? సొంతం చేసుకోవాలని తాపత్రయం దేనికి? అతని అభిప్రాయాన్ని కాదని చెప్తే దెబ్బతిన్నట్టు చూస్తాడేమో. ఇంత సహాయం చేసిన మనిషిని బాధ పెట్టడం మటుకు ఏం మంచిది? ప్రసాద్ అంటే కృతజ్ఞత ఉన్నమాట నిజమే. కానీ ఆ కృతజ్ఞత అతని భర్తగా పొందటానికి అంగీకరించటం లేదు. ఈ జన్మలో మళ్ళీ శేఖరం కనిపించడు, ఆ మాట వాస్తవమే. కానీ అతనంటే ఎంత కోపం ఉండని, ఎంత అసహ్యం ఉండని, తనలో స్త్రీ సహజమైన అనుభూతులు రేకెత్తించింది అతను. అతనికొక్కడికే ఆ అధికారం ఉంది. ఒక్క ప్రసాదే కాదు, ఇంకే మగవాడి ఆత్మీయతని ఆ రూపంలో తను భరించలేదు. శరీరం, మనసు రెండూ ఎదురు తిరుగుతున్నాయి. ఇది ప్రసాద్కి చెప్పటం ఎలా? ఈ రూపంగా ఇంట్లో అనవసరమైన అశాంతి రేకెత్తదు కదా. కారు ఇంటి ముందుకొచ్చి ఆగటంతో జయంతి ఆలోచనలు కూడా ఆగిపోయినాయి. పిల్లలిద్దరూ దిగి ముందుగా లోపలికి పరిగెత్తారు. లోపల విజయలక్ష్మి ఎవరితోనో మాట్లాడుతోంది. పిల్లల్ని చూడగానే, అదిగో వీళ్ళొచ్చేశారు, రమా మావయ్యేడి అంది. అడుగో వస్తున్నాడు అంది రమ. ప్రసాద్ చూడు నీకోసం ఎవరొచ్చారో. ఎవరు అంటూ గబగబా లోపలికి అడుగుపెట్టిన Prasad, hello Shekharam, what a surprise అన్నాడు హుషారుగా. అప్పటికే గుమ్మం వరకు వచ్చేసిన జయంతి చటుక్కున ఆగిపోయింది. ఎప్పుడు రావటం? ప్రసాద్ కంఠం వినిపించింది. ఇంత క్రితమే వచ్చాను. సందేహం లేదు, శేఖరమే. జయంతి లోపలికి వెళ్ళడమా మానటమా ఏదీ నిర్ణయించుకోలేకపోతుంది. ఇంతలో విజయలక్ష్మి, లక్ష్మి ఏదిరా అని అడిగింది తమ్ముణ్ణి. వస్తోంది, అదిగో గుమ్మం దగ్గర అన్నాడు ప్రసాద్. శేఖరం, నా సెక్రటరీని నువ్వు క్రిందటిసారి కూడా చూడనే లేదు కదూ? కుతూహలంగా లేచి ఇటువైపు తిరిగి నవ్వబోయిన శేఖరం పెదవులు ఆగిపోయినాయి. కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైనాయి. కనుబొమ్మలు ప్రశ్నార్థకంగా వంగాయి. అప్పటికే గుమ్మానికి ఆధారం చేసుకుని నిలబడిన జయంతి నవ్వబోయింది, కానీ నవ్వు రాలేదు.
జయంతి! శేఖరం పెదవులు అస్పష్టంగా కదలటం వెనక నుండటం వల్ల అక్కా తమ్ముళ్ళిద్దరూ గమనించలేకపోయారు. జయంతి ఏదో చెప్పాలని ప్రయత్నం చేసింది. కానీ అది కూడా పూర్తిగా విఫలమైంది. శేఖరం ఒక్కడుగు ముందుకు వేశాడు. అరే, అదేమిటి అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా? కళ్ళు తిరుగుతున్నాయా? ప్రసాద్ పరిగెత్తుకుంటూ వచ్చి రెండు చేతులతో పట్టుకుంటూ ఆదుర్దాగా అడిగాడు జయంతిని. ఏమిటి, ఏమైంది? విజయలక్ష్మి కూడా పరిగెత్తుకొచ్చింది. అప్పటికే జయంతి ప్రసాద్ చేతుల్లో మూర్చిపోయింది. నీకు బుద్ధి లేదురా, అసలే ఆ అమ్మాయి కొంట్లో బాగాలేదని తెలిసి కూడా వచ్చినప్పటి నుంచి ఒకటే విధంగా తిప్పటం. బాగా అలసట కలిగి ఉంటుంది, పైకి తీసుకెళ్దాం పదా. నువ్వులే. అక్కగారిని తప్పించుకొని ప్రసాద్ శేఖరం చూస్తుండగానే జయంతిని రెండు చేతుల మధ్య లేవనెత్తి పైకి తీసుకెళ్ళాడు. శేఖరం, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తా. విజయలక్ష్మి కూడా తమ్ముడి వెనకే పరిగెత్తింది. గదిలో ఒంటరిగా నిలబడిన శేఖరం ఎంత టైం గడిచిందో అతనికి స్పృహే లేదు. విజయలక్ష్మి తిరిగొస్తూ సారీ శేఖరం అంది. పర్వాలేదులే. ఆ అమ్మాయా నీ సెక్రటరీ? అవును. ఏం? ఏం లేదు, ఊరికే అడిగాను. శేఖరం పెదవులు ఇంకేదో చెప్పటానికి ప్రయత్నిస్తున్నాయి. అదేం గమనించిన విజయలక్ష్మి టేబుల్ మీద పుస్తకాలు సర్దుతూ, నా సెక్రటరీయే కాదు, కొద్ది రోజుల్లో నా మరదలు కూడా కాబోతుంది. ప్రసాద్ వివాహం చేసుకోబోతున్నాడు. ఐసీ. అతని కళ్ళల్లో కోపం, విషాదం కలిసిపోయిన భావం ఒకటి తళుక్కుమని మెరిసి అంతలో మాయమైంది. సరే, నే వస్తా లక్ష్మి అన్నాడు. ఇదేమిటి, భోజనానికి ఉండవు? వీల్లేదు, ఓ ఫ్రెండ్ని కలుస్తానని మాటిచ్చొచ్చాను. ఏమీ అనుకోకు ప్లీజ్. ఆవిడ ఇంకో మాట చెప్పేందుకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. హోటల్కి తిరిగొస్తుంటే ఆ రోజు హఠాత్తుగా పుస్తకం మెట్ల మీద జారవిడిచి పారిపోయిన మనిషి ఎవరో ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. ఏం చేశాడు తను? తనను ఏం చూసి జయంతి అలా దూరంగా పారిపోతోంది? శేఖరానికి జీవితంలో ఏనాడు అనిపించనంత ఒంటరితనం, నిరాశ మనసులో గూడు కట్టుకోసాగాయి. జయంతికి మెళుకు వచ్చేసరికి మంచం పక్కనే కూర్చొని ప్రసాద్ ఆదుర్దాగా చూస్తున్నాడు. క్షణంసేపు అలా తన మీదకి వంగి ఆత్రంగా చూస్తున్న మొహం అచ్చం శేఖరంలాగా కనిపించింది. చప్పున జరిగి అతని చేయి లాక్కొని అందులో మొహం దాచుకుంది. నన్ను క్షమించండి, క్షమించండి అంది.
ఏమిటిది జయంతి? ఎందుకు? స్పష్టంగా వినిపిస్తున్న ప్రసాద్ కంఠం జయంతి మత్తు వదిలించి విడదీసి ఈ లోకంలోకి లాక్కొచ్చింది. వెంటనే చేయి వదిలేసి ప్రసాద్ వంక చూసింది. అతను శేఖరం కాదు. గదంతా వెతికింది. ఎక్కడా అతను లేడు. ఆయనేరి? అస్పష్టంగా అడగలేక అడగలేక అడిగింది. ఎవరు? శేఖరం సంగతా నువ్వడిగేది? ప్రసాద్ కుతూహలంగా ప్రశ్నించాడు. జయంతి అవునన్నట్టు చూసింది. అతను అప్పుడే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయారా? అవును. ఏం, అతను నీకు తెలుసా? అనుమానంగా అడిగాడు. జయంతి చూపులు నీరసంగా తెలుసు అన్నట్టు సూచించాయి. ప్రసాద్కి సంగతేటో క్షణంలో బోధపడింది. జయంతి మూర్చిపోవటానికి కారణం కూడా తేట తెల్లమైంది. శేఖరం తెలిసిన మనిషి కావటం వల్ల ప్రకాశం సంగతులంతా బయటకొస్తాయని భయపడిపోయి ఉంటుంది. పిచ్చి పిల్ల, పాపం. జాలితో అభిమానంతో ప్రసాద్ గుండెలు సముద్రంలా పొంగాయి. వెంటనే జయంతి చేతిని తన రెండు చేతుల్లో తీసుకొని ఆప్యాయంగా నిమురుతూ ప్రేమ ఉట్టిపడుతున్న కంఠంతో, భయపడకు జయంతి, 1000 మంది శేఖరాలు వచ్చినా నిన్ను నా నుంచి విడదీయలేరు అన్నాడు దృఢంగా. అతను చేస్తున్నదేమిటో జయంతికి బొత్తిగా అర్థం కావటం లేదు. తెలిసిందల్లా ఒక్కటే, అది శేఖరం స్వయంగా చూసి కూడా ఏమీ ఎరగనట్టు నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడు. జయంతి గుండెల్లో దుఃఖపు కెరటలు విరుచుకుని పడుతున్నాయని ఎవ్వరికీ తెలియదు. అప్పటికే విజయలక్ష్మి ఇచ్చిన నిద్ర మాత్రలు పనిచేయటం మొదలు పెట్టడంతో కళ్ళు మెల్లగా మూతలు పడసాగాయి. 2 సంవత్సరాల క్రితం యుద్ధంలో మరణించిన ప్రసాద్ అన్నగారు గోపాలం, శేఖరం క్లాస్మేట్స్ అట. ముఖ్యంగా లక్ష్మికి శేఖరం అంటే ప్రాణంట. నీకంటే చాలా పెద్దదాన్ని అయిపోయాను కానీ లేకపోతే పెళ్లి చేసుకుందును అని తమాషా చేసేదట. గోపాలం మరణించటంతో శేఖరం రాకపోకలు బాగా తగ్గిపోయాయట. ఎప్పుడో నూటికో కోటికో ఒకసారి ఉత్తరం రాయటం కానీ రావటం కానీ చేస్తాడు. పిల్లలు ముగ్గురులో పెద్ద కొడుకు గోపాలం అంటే ముసలాయనకి ప్రాణం. అతను చనిపోయిన తర్వాత ఆ దిగులతోనే ఆయన మంచం పట్టాడు. గోపాలాన్ని గుర్తుకు తెచ్చే ఏ వస్తువైనా కంటికి కనిపిస్తే ఆయన చిన్న పిల్లాళ్లా బావురమంటారు. అందుకే కూతురు అలాంటి చిహ్నాలేవి పొరపాటును కూడా లేకుండా చేసింది. ఇదంతా మాటల ధోరణిలో అప్పుడు కాస్త అప్పుడు కాస్త ప్రసాద్ ద్వారా తెలిసింది.
శేఖరం నీకెలా తెలుసు? మీ ఇద్దరి మధ్య ఎలా పరిచయం? ఈ మాటల మీద ప్రసాద్ ఎక్కువ నొక్కి అడగలేదు. ఆ రోజు జయంతి మూర్ఛపోవటానికి కారణం శేఖరం అని విజయలక్ష్మికి తెలియదు. ప్రసాద్ వెళ్ళిపోయే రోజు దగ్గరకొచ్చింది. మీ ఇద్దరి మనసులు కలిసిన తర్వాత ఇంకెందుకు ఆలస్యం? ఆ మూడు ముళ్ళ తతంగం కూడా పూర్తి చేసుకుంటే సరిపోతుందిగా నవ్వుతూ అంది విజయలక్ష్మి. లక్ష్మి ఎప్పుడంటే అప్పుడే, నాకేం అభ్యంతరం లేదు. తనని తొందర పెట్టడం నాకు ఇష్టం లేదు తృప్తిగా అన్నాడు ప్రసాద్. అతను అక్కగారి ముందు, తండ్రి ముందు జయంతితో మాట్లాడాలంటే సిగ్గుపడేవాడు. వారం రోజులు గడిచిపోయినాయి. ప్రసాద్ వెళ్ళిపోయాడు. జయంతి క్రమేపీ నీరసించసాగింది. ఇదిగో ప్రసాద్తో నాకు పెద్ద పోట్లాట తెచ్చిపెట్టేలా ఉన్నావే, మరీ అంత చిక్కిపోతే ఎలా? ఇదిగో అమ్మాయి, గట్టిగా చెప్తున్నా, నువ్వు ఈ పని గిని ముట్టుకోవటానికి వీల్లేదు. కడుపు నిండా భోజనం చేసి పిల్లలతో కులాసాగా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు. ఇదిగో ఈ టానిక్స్ తాగటం మర్చిపోకు ఓ రోజు గట్టిగా మందలిస్తూ అంది విజయలక్ష్మి. ఆ రోజు బొంబాయి నుంచి ఆవిడ స్నేహితులు వచ్చారు. భార్యాభర్త ఇద్దరే కావటం వల్ల జయంతిని తన వాళ్లకు తోడుగా సందడి కోసం పిల్లల్ని కూడా మహాబలిపురం చూడటానికి పంపింది విజయలక్ష్మి. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.